హైదరాబాద్ నాగర్ కర్నూల్ జిల్లాలో ఊర్కొండపేటలోని ఫేమస్ హనుమాన్ టెంపుల్కి దర్శనం కోసం ఒక అమ్మాయి వాళ్ళ రిలేటివ్స్తో అక్కడికి వచ్చింది. అక్కడ నైట్ స్టే చేస్తే అనుకున్నవి జరుగుతాయని నమ్మకం. అక్కడ భజన జరుగుతున్నప్పుడు ఆ అమ్మాయి ఒక అబ్బాయితో మాట్లాడడానికి బయటకు వచ్చింది. అక్కడ పనిచేసే ఒక అతను వాళ్ళని అబ్జర్వ్ చేసి వాళ్ళ స్నేహితులకు ఫోన్ చేసి రమ్మని చెప్పాడు. మొత్తం ఏడుగురు స్నేహితులు, అందులో ఇద్దరికి ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది. ఏడుగురు కలిసి అమ్మాయి అబ్బాయి దగ్గర డబ్బులు అవి తీసుకొని వాళ్ళని కొట్టి అబ్బాయిని చెట్టుకు కట్టేశారు. ఏడుగురు కలిసి అత్యంత దారుణంగా అమ్మాయిని మల్టిపుల్ టైమ్స్ రేప్ చేశారు. అమ్మాయి దాహం వేస్తుంది, నీళ్ళు ఇవ్వండి అని అడిగితే అందులో ఒకడు యూరిన్ అమ్మాయి నోట్లో పోసాడు. ఈ విషయం బయట చెప్తే అబ్బాయికి అమ్మాయికి తీసిన ఫోటోలని అవి సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తానని బెదిరించారు. వాళ్ళు కూడా ఇంకా న్యాయం జరుగుతుందో లేదో అని ఎవరికి ఏమీ చెప్పలేదు. తర్వాత రోజు ఆ అబ్బాయి ఫోన్, డబ్బులు పోయాయని కంప్లైంట్ ఇచ్చాడు. తర్వాత ఆ అబ్బాయి తడబడడం చూసి పోలీసులు నిజం చెప్పమని అడగగా ఈ విషయం బయటకు వచ్చింది. ఇలాంటివి చాలా జరుగుతున్నాయి ఎప్పటి నుంచో అక్కడ, కానీ ఎవరూ కంప్లైంట్ అవి ఇవ్వడం లేదు. అలాంటి క్రూర మృగాల్ని వెంటనే శిక్షించాలి. అప్పుడే మన దేశంలో ఇలాంటి దారుణాలు జరగకుండా ఆపగలం. మన దేశంలో కఠినమైన చట్టాలు రావాలి.